స్వాతంత్ర్య పోరాటం యోధుల ఉద్యమం స్ఫూర్తిదాయకమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అలియాస్ వాసు అన్నారు. ఇక డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, వర్రే శ్రీనివాసరావు, రెడ్డి మానేశ్వరరావు, అత్తి సత్యనారాయణ, వై శ్రీను తదితరులతో కలిసి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ బ్రిటిష్ నిరంకుశ పాలన నుంచి మనకు స్వేచ్ఛా వాయువులు తెచ్చేందుకు తమ జీవితాన్ని పణంగా పెట్టిన స్వాతంత్ర పోరాట యోధులను నిత్యం స్మరించుకోవాలని అన్నారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాజమండ్రి సిటీలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని ఎన్డీఏ కూటమి నాయకులందరి యొక్క సమక్షంలో వేడుకలు జరుపుకోవడం, తదుపరి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ శాసనమండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారి యొక్క జన్మదిన వేడుకలు కూడా ఇక్కడ జరుపుకోవడం కార్యకర్తలు ఎన్డీఏ కూటమి నాయకుల సమక్షంలో శుభపరిణామం. అలాగే దేశ ప్రజలందరూ కూడా ఈ రోజున మన యొక్క ఐక్యతను చాటడానికి, అలాగే మన యొక్క సమగ్రతని చాటే విధంగా అందరూ కూడా అడుగులు ముందుకు వేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ స్వాతంత్రాన్ని ఈరోజు మనం అనుభవించగలుగుతా ఉన్నామనంటే ఎందరో మహానుభావుల యొక్క త్యాగం అన్నది మనందరం కూడా ఎప్పటికప్పుడు గుర్తెరిగి ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అత్యంత శక్తివంతమైన దేశం కింద ఎదుగుతూ ఉంది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో భారతదేశం ప్రపంచ దేశాలతో పోటీ పడతా ఉంది. ఇంకా మన రాష్ట్రానికి వస్తే ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రజలకు ఎవరికీ స్వాతంత్రం లేదు, మహిళలకి రక్షణ లేదు. బాపు గారు చెప్పినట్లు మహిళలు అర్ధరాత్రి ఎప్పుడైతే స్వేచ్ఛగా ధైర్యంగా నడగలుగుతారో, ఒక్కరిగా నడవగలుగుతారో అదే అసలైన స్వాతంత్రం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలా మహిళలు నడవగలిగే పరిస్థితులు ఉన్నాయా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు?